M news కి స్వాగతం. గండేపల్లిలోని శ్రీ గీతం విద్యా సంస్థ ఆవరణలో సంక్రాంతి సంబరాలు సందర్భంగా రెండో రోజు శ్రీ గీతం విద్యా సంస్థల అధినేత విఎస్పి చౌదరి ఆదేశాల మేరకు ఉపాధ్యాయులు ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలో గెలుపొందిన మొదటి ఐదు మంది విజేతలకు విద్యా సంస్థల తరపున బహుమతులు అందజేశారు. ఈ సంబరాల్లో విద్యార్థులు పతంగులు ఎగరవేసి విద్యార్థులు ఉల్లాసంగా గడిపారు. చిన్నారులు బొమ్మల కొలువు ఏర్పాటు చేసి పూజలు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ విఎస్పి చౌదరి మాట్లాడుతూ విద్యార్థుల్లోని సృజనాత్మకతను పెంపొందించే విధంగా తమ స్కూల్ ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించామన్నారు. భోగి, సంక్రాంతి పండుగలను కళ్లకట్టే విధంగా ఈ ముగ్గుల పోటీ నిర్వహించామన్నారు. సాయంత్రం గ్రామీణ క్రీడల్లో భాగంగా కబడ్డీ పోటీలు నిర్వహిస్తామన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు ఆటల్లో నైపుణ్యత ఇవ్వడం ద్వారా వారి ఆలోచన శక్తి పెరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు రెండవ రోజు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలు రెండవ రోజున ముగ్గులు పోటీలు, బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా చిన్నారులు మా చిన్నారులందరూ కూడా చాలా చక్కని అందమైన ముగ్గులు రంగురంగుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఐదు బహుమతులు, first, second, third, fourth, fifth ఐదు బహుమతులు వారు వేసిన రంగులను బట్టి న్యాయ నిర్ణేతలుగా మా ఉపాధ్యాయులు ఉండి నిర్ణయించడం జరిగింది. అందులో ఐదు ఐదు బహుమతుల్ని విద్యార్థులకి ఇవ్వడం జరిగింది. అయితే ఇటువంటి బహుమతులు ఇవ్వడం ద్వారా వారిని వారిలోని సృజనాత్మకతను బయటికి తీసుకురావడానికి ఇది చాలా బాగా దోహదపడుతుందని, రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ ఉండేలాగా ఈ విద్యార్థులందరికీ కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రెండో రోజు కూడా ఇప్పుడు గాలిపటాలు ఎగరవేయడం జరుగుతుంది. ఈ గాలిపటాల్లో కూడా మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను కూడా అందించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మా గీతం విద్యా సంస్థలకు సంబంధించి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించాలని, నిర్వహించుకుంటామని, దానికి తల్లిదండ్రులు కూడా సహకారం అందించడం చాలా ఆనందంగా ఉంది. సంక్రాంతి సంబరాల తర్వాత రేపటి నుంచి స్కూల్ సెలవు ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులందరికీ, తల్లిదండ్రులందరికీ కూడా, అలాగే మా ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.